దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను.
మార్లిన్ మన్రో ప్రపంచంలో అందగత్తె. ఆ దినాలలో ప్రపంచంలో అందగత్తె. ఆ దినాలలో, అప్పటి దినాలంటే బిల్లీ గ్రహం గారు సజీవంగా ఉన్న రోజులలో మార్లిన్ మన్రో వరల్డ్ అందమైన సిస్టర్. ఒకరోజు బిల్లీ గ్రహం గారు ఇట్లాగా రిక్వెస్ట్ పెట్టాడు, అమ్మగారు మీకు యేసు ప్రభును గురించి కొన్ని మాటలు చెప్తాము, ఆ యేసు ప్రభు మాటలు కాస్త వింటే మీరు మరి శ్రేష్టమైన బిడ్డ అవుతావమ్మా అని చెప్తే ఆ మనసులో ఒకలాగా అతిశయపడింది. Uncle I have no time అందంట. నాకు నీతో మాట్లాడడానికి ఏం లేదు, టైం లేదు. అసలు మీకు టైం ఉండి వచ్చారా ఇప్పుడు? మీరు కూడా ఎంత బిజీ మనుషులు, అవునా కాదా? ఎంత బిజీ అసలే, అసలు సామాన్యంగా దొరకరు. ఐఏఎస్ ఆఫీసర్లన్న ముఖ్యమంత్రులకు దొరుకుతారు, కానీ ఈ దినాలలో యవన కాలపు బిడ్డలు అసలు మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడితే ఇక్కడికి వచ్చారో నాకు తెలియదు. నాకు తెలుసో అమ్మో ఎంత కష్టపడ్డారో. నువ్వు పో నువ్వు పో నువ్వు పో అంటే మీరు ఇక్కడికి రాగలిగినందుకు దేవునికి వందనాలు, ప్లస్ మీ ఫాదర్స్కి మదర్స్కి కూడా వందనాలు. తర్వాత మంచి మనసుతో మీ కాళ్ళతో వచ్చారు చూసినా, అందుకు కూడా మీకు వందనాలు స్పెషల్గా. కనుక I have no time అని చెప్పిందంట. అప్పుడు వెంటనే అన్నాడంటే, కొంచెం టైం ఇవ్వమ్మా, యేసు ప్రభు నామములో చెప్తున్నానమ్మా, కొంచెం టైం ఇవ్వమ్మా, రెండు నిమిషాలు సువార్త చెప్తానమ్మా అంటే నో అంకుల్ అని చెప్పిందంట. అంతే అయిపోయింది. ఆ రోజు మొదలుకుని ఎయిత్ డే, ఎనిమిది దినాలు లెక్క పెట్టుకుంటే ఎనిమిదవ రోజు పొద్దున్నే లేచి తన ముఖాన్ని అద్దంలో చూసుకుంది. చూసుకుంటే ముఖములో ఎక్కడో కొంచెం ముడత పడింది. ముఖంలో ముడతలు రావా అంటే రాకూడదా? రాకూడదు. ముడత వచ్చేసింది. వచ్చే సమయానికి తనకి గిల్టీ ఏర్పడింది. నేను ప్రపంచపు అందాల నటి పోటీలో ఈ సంవత్సరం పాలు పొందితే నాకేం దొరకదు, ఫస్ట్ ప్రైజ్ దొరకదు, కనుక నేను బ్రతకాలా చచ్చిపోవాలని తను నిర్ణయం తీసుకుంది. అంటే అర్థమేంటి? అందం ఏ స్థాయిలో తీసుకెళ్ళిపోయిందంటే సూసైడ్ చేసుకుందాం అంటే నాకంటే మించిన ఇంకొక అందగత్తి ప్రపంచంలో ఉండ ఉండకూడదు అంటే తను అందంగా పుట్టించడం వలన తను ఏం డిసిషన్కి వచ్చింది? నాకంటే అందమైన వాళ్ళు ఈ ప్రపంచంలో ఉండటానికి వీల్లేదు. మీకు తెలిసినో లేదో, కొన్ని కాలాలలో ఒక దేశంలో ఆ అందమైన ఆ ముఖము తన క్లాసులో కానీ కనబడితే యాసిడ్ పోసిన రోజులు ఉన్నాయి క్లాస్మేట్స్ మీద, ఆడపిల్లలే. ఈ సిస్టర్ ఏం చేసిందంటే ఆశ్చర్యంగా డల్ డౌన్ అయింది. ఆడపిల్లలే, ఆడపిల్లలే. ఈ సిస్టర్ చివరికి అక్కడి నుంచి ఎనిమిదో దినమున లెక్క పెట్టుకుంటే ఆమె మత్తు మాత్రలు మింగి చచ్చిపోయింది. అందం తక్కువైనందుకు, ఏదో ముఖంలో మచ్చ వచ్చినందుకు ఆమె సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది. యేసు ప్రభు వారు ఆమెకి వాక్యం ఇవ్వడానికి బిల్లీ గ్రహం ద్వారా సువార్త పంపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆనాడు దైవజనుడు బిల్లీ గ్రహం గారిని మార్లిన్ మన్రో కొరకు వాడుకుంటే, ఈరోజు మాలాంటి వాళ్ళను మీలాంటి వాళ్ళ కోసం వాడుకుంటుంటే మీరు నిర్లక్ష్యము చెప్పండి చేయకూడదు. వారికి బిల్లీ గ్రహం కావాలి, మీకు మేం కావాలి, చాలు. వారికి బిల్లీ గ్రహం సరిపోతే మీలాంటి వాళ్ళకి మేము సరిపోతాం. మీరు వచ్చి దేవుని వాక్యం విని ఆత్మీయ విషయాలు నేర్చుకుని, కొన్ని మీరు బైబిల్ చదువుతూ తెలుసుకుని, కొన్ని వివరణ ద్వారా నేర్చుకుని మీరు ఆత్మీయమైన జీవితంలోనికి రాగలిగితే ఈ ప్రపంచపు ఈ మెరుపుల వలన మీరు మోసపోరు, మోసపోరు, మోసపోరు. అందం మోసకరమైనది. యెహోవా యందు భయభక్తులు ఏం చేస్తుంది? చెడుతనాన్ని విసర్జించడానికి ఉపయోగపడిద్ది.
దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను.